S T P నిర్మాణం నేపథ్యంలో ఇండ్లు కోల్పోయిన మల్లు స్వరాజ్యం కాలనీ వాసులకు మరో చోట స్థలం కేటాయించి ఇండ్ల పట్టాలు మంజూరు చేయిస్తామని స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హామీ ఇవ్వడం పట్ల సదరు కాలనీ వాసులు ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు పలువురు మాట్లాడుతూ సిపిఎం ఆధ్వర్యంలో జరిగిన భూ పోరాటంలో భాగంగా నిరుపేదమైన తాము గత పద్దెనిమిది నెలలుగా మల్లు స్వరాజ్యం కాలనీలో గుడిసెలు వేసుకుని ఆ తర్వాత ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నట్లు తెలిపారు. కార్పొరేషన్ అధికారులు ఇటీవల ఎస్టీపీ నిర్మాణం కోసం అంటూ తమ ఇళ్లను కూల్చివేశారని చెప్పారు. తమకు న్యాయం చేయాలని స్థానిక ఎమ్మెల్యేను కోరిన మేరకు క్యాంపు కార్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి సెప్టెంబర్ నెలలో ఇళ్ల స్థలం చూపించి ప్రభుత్వ పరంగా పట్టాలు కూడా ఇప్పిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. తమకు అండగా నిలిచిన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలుపుతూ త్వరితగతిన పట్టాలు ఇప్పించేలా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మాది మల్లు స్వరాజ్యం కాలనీ నుండి. నా పేరు నానకట్ల రజిత. మేము గత పద్దెనిమిది నెలల నుండి ఇక్కడ భూ పోరాటం నుండి వచ్చినాం. పద్దెనిమిది నెలల నుండి వచ్చి సొంత ఫస్ట్ గుడిసెలు వేసుకున్నాం, తర్వాత పక్కా ఇల్లు నిర్మించుకున్నాం. దాని భాగంలో ఎస్టీపీ వస్తుందని ప్రభుత్వంను వాళ్ళు కమిషనర్ వాళ్ళు వచ్చి మాకు సహకరించాలని చెప్పారు. చెప్తే సరే అని మేము అంటే ఫస్ట్ మేము ఏడ్చినాం, తర్వాత సరే ఇస్తాము అని చెప్పినాం. చెప్పిన తర్వాత ఇచ్చినాం. ఏదైతే ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. కలుగు కలిస్తే ఒక సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మీకు ప్లేస్ చూపించి పట్టాలు ఇస్తా అని హామీ ఇచ్చారు. అది కూడా తొందరలో చేయాలని మా కోరిక. ఈ కోరికను తొందరలో మాకు నిమించాలని అందరిది ఇదే బాధ. లక్ష లక్ష రూపాయలు కోల్పోయినాం, చాలా హెల్త్లు కూడా ఇది అయినాయి. దాన్ని కొంచెం అందరూ అర్థం చేసుకోండి, ప్రభుత్వం మాకు తొందరగా రావాలని కోరుకుంటున్నాం.
మాది మల్లు స్వరాజ్యం కాలనీ. నా పేరు గుడ్లూరు సులోచన. మేము గత పద్దెనిమిది నెలల నుంచి మల్లు స్వరాజ్యం కాలనీలో కొన్నేళ్ళు పా కొన్ని నెలల పాటు గుడిసెలు వేసుకున్నాం. కొన్ని నెలల పాటు కొద్ది పక్కా ఇల్లు కట్టుకున్నాం. పద్దెనిమిది నెలల నుంచి ఇక్కడికే రాత్రి పగలు వచ్చి ఇక్కడే ఉంటున్నాం. మేము లక్ష రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నాం. మా ఇల్లు కోల్పోయినాం. ఎస్టీపీ నిర్మాణం కోసమని పోలీసు వాళ్ళు, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఖాళీ చేయండి, మీకు పక్కా నేను వేరే కాడ ఇస్తామని చెప్పారు. అందుకని వాళ్ళ నిర్ణయం కొంచెం మేము అంగీకరించి ఇక్కడి నుంచి ఖాళీ చేసి పక్కకు వచ్చినాం. కానీ మాకు స్థలం ఇస్తానని ఎమ్మెల్యే గారు క్యాంప్ ఆఫీస్ పిలిపించి మాట ఇచ్చారు. వచ్చే వారం ఇస్తా అన్నాడు. మాకు కంపల్సరీ కొంచెం ఇవ్వండి, మాకు బాగా ఇబ్బంది అవుతుంది, కిరాయికి ఉంటున్నాం. దయచేసి మాకైతే అందరికీ పక్కా స్థలం అయితే ఇవ్వండి.
మేము ఇక ఇక్కడ గత పద్దెనిమిది నెలలుగా మల్లు స్వరాజ్యం కాలనీలో గుడిసెలు వేసుకొని ఉంటూ పక్కా ఇల్లు నిర్మించుకున్నాం. ఇక్కడ అది ఇక్కడ ఎస్టీపీ నిర్మాణం కొరకని మున్సిపల్ కమిషనర్ గారు, మన రామగుండం ఎమ్మెల్యే గారు మాకు ఇక్కడ అభివృద్ధి కొరకు మీరు సహకరించాలంటే మేము వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా టోటల్గా ఇక్కడ మేము వాళ్ళకు సహకరించి మా ఇండ్లను కూడా తీసివేయడానికి వాళ్ళు తీయాలంటే కూడా మేము తీయడానికి నిర్ణయించుకొని తీసేసాము. కానీ మాకు మక్కాన్ సింగ్ గారు, మా ఎమ్మెల్యే గారు క్యాంప్ ఆఫీస్ పిలిపించి మాకు మీకు పక్కా ఇల్లు ఇప్పిస్తాము, పట్టాలు ఇప్పిస్తాము, మీరు బాధపడకండి, నా మాట మీద మీరు ఇల్లు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, అభివృద్ధిలో అభివృద్ధిలో మీరు కూడా పాల్గొన్నారు కాబట్టి మీకు మేము పక్కా ఇల్లు ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు ఎలాంటి బాధలు పడకండి అని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. ఈ పట్టాలు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో మాకు ఇస్తామని అన్నారు. అవి కూడా తొందరగా ఇవ్వాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నాము.